చెన్నైలో merina beach అయితే వచ్చినాం. చాలా రోజులు అవుతుంది వచ్చి, సరే సరదాగా చూసి వెళ్దాం కదా అన్నట్టు వచ్చాం. లైటింగ్ బాగుంది కదా, సూపర్గా అయితే చేశారు ప్లానింగ్. ఇప్పుడిప్పుడే రోడ్డు క్రాస్ చేయడానికి పైనుంచి ఓ దారి ఉంది, కింద నుంచి ఓ దారి ఉంది. అంటే మనం కింద నుంచి వచ్చాం, ఈ సేఫ్టీ కదా కొంచెం, అందుకని. సో వీడియో చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఇవే మనకి కొత్తగా కట్టిన ఫ్లవర్స్, ఇంకా డ్రై తయారు చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే పదకొండు అవుతుంది మార్నింగ్. ఈ ఎండకి ఎందుకు వచ్చానంటే ఒక చిన్న పని ఉంది, సో ఆ పని చూసుకొని అలాగే వెళ్దామని వచ్చా. బాగుంది. ఇవన్నీ కొత్తగా యాడ్ చేసినట్టున్నారు ఇక్కడ, ఇవన్నీ యాడ్ చేశారు కొత్తగా. ఇంతకుముందు ఇలా లేదు, నేను వచ్చినప్పుడు ఇవన్నీ ఏం లేవు. ఇంకా తయారు చేస్తున్నారు బ్యాంబూ చెట్లతో అనుకుంటా. బాగుందండి ఇప్పుడు, కానీ ఎండ కదా, కొంచెం దూరం వెళ్తే మనం కూర్చోడానికి కూడా మంచిగా ఉంది ప్లేస్. పిల్లలు ఆడుకోవడానికి ప్లే జోన్ అవన్నీ క్రియేట్ చేశారు. పిల్లలు ఆడుకోవడానికి అయితే అక్కడ మంచిగా రంగు రాట్లలాగా చేశారు. ఇదే డస్ట్బిన్ అనుకుంటా, పిల్లలు ఆడుకునేవన్నీ సూపర్గా అయితే చేశారు. ఇంతకుముందు ఇవన్నీ లేవు, ఇవన్నీ యాడ్ చేశారు. ఫుల్గా భలే ఉంది అసలు లొకేషన్. ఇక్కడ కూర్చోడానికి మంచిగా ఇవన్నీ యాడ్ చేశాను కూర్చోడానికి, కానీ ఎండ కదా కూర్చోలేం. బాగుంది నడవడానికి వేసారు. అరే అక్కడ కూడా ఉన్నాయి, ఇంకా అక్కడ ఉన్నాయి. ఇవి ఎంట్రీ, ఇక్కడ నుంచి ఎంట్రీ అవ్వచ్చు అనుకుంటా. మొత్తం అయితే చాలా బాగుంది మొత్తానికి, బాగా మెయింటైన్ చేస్తున్నారు బీచ్ని. బీచ్కి రావాలని బీచ్ అయ్యేటట్టు. ఇక్కడైతే ఫ్లాగ్లు పెట్టిండ్రు రెండు, ఏం ఫ్లాగులు అని తెలియలేదు మనకి. ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ ఉండేది, స్విమ్మింగ్ పూల్ మొత్తం రీక్రియేషన్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ ఇక్కడ నుంచి దారి ఏదో పిల్లలు చేస్తున్నారు, ఇక్కడ చేద్దాం. ఇదే మొత్తానికి ఎంట్రీ అయితే కొంచెం దారి దీంట్లోకి వెళ్ళడానికి ఈ ఆర్చ్ ఉంది కదా, ఇటు నుంచి ఎంట్రీ అవ్వాలి లోపలికి. బాగుందండి పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ప్లే జోన్ అంతా ఉంది. ఇక్కడ చూసారంటే మనకి బ్లాక్ లో కనిపిస్తుంది, వైట్ కలర్ లో కూర్చోడానికి కపుల్స్ వచ్చినప్పుడు సూపర్ గా ఉంది.
నాకైతే బాగా నచ్చింది. అప్పుడు మెరీనా బీచ్కి వచ్చినప్పుడు అయితే ఏముండే, ఇక మొత్తం ఎంటీ ప్లేస్, మొత్తం ఎంటీ ప్లేస్ ఉండేది. ఇప్పుడైతే మంచి కూర్చోడానికి అరేంజ్ చేశారు, చెట్లు పెట్టారు, డెవలప్ చేసుకొస్తున్నారు బాగా. అంటే ఫుల్గా బీచ్ మొత్తం పెట్టేటట్టున్నారు. ఇప్పుడైతే కొంచెం నీడ ఉంది. చూసారంటే మనకు కొంచెం దూరంగా కూర్చునే ఉన్నాయి అక్కడ. మొత్తం ఫుల్గా మొత్తం యాక్టివిటీస్ పెట్టేశారు. ఫుల్గా ఆడుకునేవి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు, బాగుంది. ఇంతకుముందు నేను వచ్చాను ఒక టూ ఇయర్స్ ముందు, వన్ ఇయర్ ముందు, అంటే చాలా రోజులు అవుతుంది వచ్చి నేను కూడా. కపుల్స్ కూర్చోడానికి లవర్స్ పార్క్ లాగా ఒకటి చేశారు. బాగా కూర్చోడానికి ఎవరైనా రిలాక్స్ తీసుకోవచ్చు, అంత బాగా ఉంది. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు. ఏముంది, నైట్ ఒక ట్రైన్ ఉంటుంది ఎక్కడి నుంచి అయినా. హైదరాబాద్ నుంచి వచ్చేప్పుడు అయితే ట్రైన్లు ఉంటాయి, లేకపోతే గుంటూరు నుంచి అయినా ట్రైన్లు ఉంటాయి. మీరు ఎక్కడి నుంచి అయినా ట్రైన్లు ఉంటాయి చెన్నైకి. వచ్చేసి అలాగే merina beach చూసేసుకొని, ఒకవేళ బీచ్ చూడాలనుకునే వాళ్ళు చూసుకొని అలాగ వెళ్ళొచ్చు. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళామంటే మనం సమాధులు ఉంటాయి, జయలలితమ్మ అని చనిపోయారు సీఎంగా ఉండి, ఆ సమాధులు ఉంటాయి. ఇంకా ఎంజీఆర్ సమాధి ఉంటుంది, రెండు ఉంటాయి. బాగా ఎండగా ఉంది, కానీ ఈరోజు ఎండ తక్కువ. ఈరోజు సండే, ఎండ కొంచెం తక్కువనే ఉంది. ఎప్పుడు ఎండ అదిరిపోయేది, ఈరోజు కొంచెం తక్కువే ఉంది. అయితే బాగా పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి, అన్నిటికీ. చూద్దాం. ఇప్పుడు ఇది మార్నింగ్ టైం కదా, నైట్ టైంలో ఎలా ఉంటుంది, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది అనుకుంటా. స్టేజ్ కూడా ఉంది ఒకటి ఇక్కడ, మనం పర్ఫార్మెన్స్ చేసుకోవడానికి పిల్లల్ని తీసుకొచ్చి అలాగా. ఇది కూడా ఉంది మామూలుగా పర్ఫార్మెన్స్ ఏమైనా చేసుకోవడానికి. కపుల్స్ ఇంతకుముందు వచ్చేటప్పుడు అంటే కపుల్స్ వచ్చేటప్పుడు కపుల్స్ వచ్చేటప్పుడు ఇంతకుముందు చాలా ఎండగా ఉండేది. మనకైతే ఫోన్ వార్నింగ్ ఇచ్చింది, ఫోన్ ఓవర్ హీట్ అయిపోతుంది, ఫోన్ చేసుకెళ్ళి జేబులో పెట్టుకో, లేకపోతే కూలింగ్ ప్లేస్లో పెట్టని చెప్పి. అందుకని ఫోన్ కొంచెంసేపు వీడియో కొంచెం ఆపాల్సి వచ్చింది. బ్యాక్ సైడ్లో కూర్చున్నానికి చాలా ప్లేస్లు ఉన్నాయి, బట్ అందరూ కూర్చున్నారు, మనం కూర్చోడానికి లేదు. సో ఏం చేద్దాం, బీచ్కి వచ్చి అలా కాళ్ళు తడుకుందాం బీచ్కి వచ్చా. అయ్యో ఎంతైనా కానీ బీచ్లో నడవలేం. ఇక్కడ ఈవినింగ్ టైంలో బాగుంటుంది, చాలా మంది వస్తారు, చాలా బాగుంటుంది. మార్నింగ్ కదా అంతేం లేదు, జనం కూడా తక్కువ ఉన్నారు. అక్కడ చాలా మంది ఉన్నారు. ఇదిగోటి ఇక్కడే శుభ్రం చేసింది ఇప్పుడే, మళ్ళీ గేదెలు కనపడుతున్నాయా, ఇప్పుడే శుభ్రం చేసి వెళ్ళింది.
అలా సముద్రంలో మునగాలంటే కష్టం. చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు, మనం ఏం చేయట్లేదు. ఎవరో చూద్దామని వచ్చా, చాలా రోజులు ఉంది కదా అని చెప్పి. ఇప్పుడైతే బాగా సెట్ చేశారు. ఇంతకుముందు ఇంత బాగా ఉండేది కాదు. మీ పిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చుకుంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ చెన్నై ట్రిప్ వేయాలనుకుంటే తక్కువ బడ్జెట్లో చూసుకొని వేయండి. బాగుంది ఇక్కడ మొత్తానికి. ఇంకా బాగా అప్డేట్ చేస్తారు నెక్స్ట్ ఇయర్ లోపు. ఇంకా బాగా అప్డేట్ చేశారంటే ఇంకా అందరూ చెన్నై బీచ్ అని అంటారు, అంత బాగుంది. ఇది పరిస్థితి. మీరు కూడా రావాలనుకుంటే రాండి. ఇక్కడ చూడటానికి బాగా అనిపించే ప్లేసెస్ చెన్నైలో మీరు ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే బీచెస్, ఇంకా మ్యూజియంస్, ఇంకా చాలా ఉన్నాయి ప్లేస్లు, పార్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఇప్పుడు కూడా ఏం తినదలుచుకోవట్లేదు, ఎందుకంటే తినాలనిపించలే. ఇక్కడ అన్ని రేట్లు ఎక్కువ ఉంటాయి, అందుకని బీచ్లోకి వెళ్ళి కొంచెం కాలు కడుక్కుంది. అందరూ ఈతలు కొడుతున్నారు అక్కడ, అందరూ ఈతలు కొడుతున్నారు. మనం జస్ట్ కాళ్ళే కాళ్ళు కడుతున్నాం వచ్చా. బీచ్ అంటే చూడటానికి భలే పీస్ఫుల్ కూడా. అది ఎండ లేకపోతే ఇంకా భలే ఉంటది. నాకు భలే ఇష్టం ఎండ లేకపోతే. ఈవినింగ్ టైం లో వస్తే బాగా కూర్చోవచ్చు బీచ్ లో. ఈవినింగ్ టైం వస్తే గుర్రాలు కూడా ఉంటాయి ఇక్కడ, గుర్రాలు కూడా ఎక్కొచ్చు మనం. ఇప్పుడు మార్నింగ్ కదా, మార్నింగ్ అంతగా ఏం లేవు అనుకుంటా, ఉండవు అనుకుంటా. ఈవినింగ్ టైం వస్తే మీకు గుర్రాలు కూడా కనపడతాయి. అక్కడ కూడా చాలా మంది క్రౌడ్ ఉంది, అక్కడ చాలా పెద్ద క్రౌడ్ ఉంది. బీచ్ మొత్తాన్ని శుభ్రం చేయడానికి ట్రాక్టర్లు ఏదో పెట్టారు. వాటిలో నుంచి ఆ మట్టి అంతా లాక్కొని వెళ్ళి డస్ట్ అంతా లాక్కుంటుంది వాటి ద్వారా. కొత్తగా అయితే వచ్చినాయి. బీచ్ ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం మంచిది. బీచ్ ని శుభ్రం చేసుకోవడం మంచిది, మనమే శుభ్రం చేయాలి. డస్ట్ అంతా తీసుకొచ్చి తినేసి ఇక్కడ పడేసినామంటే మనమే ఈ బీచ్కి వస్తాం, మనమే పడేసుకుంటే ఎట్లా? అందుకని ఎవరో పడేయకండి. ఫ్రూట్స్ తిన్నాం అనిపిస్తుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, బాగా ఆకలేస్తుంది. అక్క ఎవలోక ஒன்று முப்பது ரூபாவா? சில்லறை இருக்கு ஐநூறு ரூபாய்க்கு. ஐநூறு ரூபாய் இல்ல, சில்லறை இருக்கு. ఈ కప్ప కూడా.
இந்த கப் எடுத்துக்கிறேன் நான். மசாலா இருக்கா? ஐயா, పొద్దున్న నుంచి తినను, ఆకలేస్తుంది బాగా. మామయ్య ముప్పై రూపాయలు. ఈ కప్పు వచ్చేసి ముప్పై రూపాయలు, బాగానే ఉంది.